నమస్తే అన్న.
నమస్తే మేడం.
మీ పేరు?
పాకనాటి సురేష్.
పాకనాటి సురేష్. ఏం చేస్తుంటారన్న మీరు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారు. అన్న, తెలంగాణ వచ్చిన తర్వాత, కేసీఆర్ గెలిచిన తర్వాత రైతులకు ఎలాంటి ఉపయోగం ఉంది కేసీఆర్ నుంచి?
రైతు బంద్ ఇచ్చిండు, కరెంట్ 24 గంటలు ఇస్తున్నారు, పోతే రుణమాఫీ చేసిండు.
అవును. హ్మ్. హ్మ్. ఇంకేమైనా కోరుకుంటున్నారా రైతులకి ఇది కూడా ఇస్తే బాగుంటది అన్నట్టు ఏమైనా ఉందా?
రైతుకు మందు బస్తాలు సబ్సిడీలు వేస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లనే మందు స్ప్రే చేసేటివి కూడా కొద్దిగా పంపులు కానీ, తైవాన్ పంపులు కానీ సబ్సిడీలు వేస్తే బాగుంటుంది మేడం.
హ్మ్. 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 ఇంకొకటి అంకుల్, రీసెంట్‌గా రేవంత్ రెడ్డి గారు ఒక మీటింగ్‌లో రైతులకి 3 గంటలు, 6 గంటలు అయితే సరిపోతది. 24 గంటలు ఎందుకు అన్నట్టు మాట్లాడిండు కదా! సో నిజంగానే రైతులకి ఎన్ని గంటలు కరెంట్ అయితే సరిపోతది?
24 గంటలు కరెంట్ ఇస్తే ఎప్పుడంటే అప్పుడు వేసుకోనికి మాకు ఎలిజిబుల్గా ఉంటుంది.
హ్మ్.
మేము నైట్ కాకుండా డే అయినా వేసుకోవచ్చు.
హ్మ్.
ఒకవేళ ఎక్కువ పారకం ఉంటే నైట్ కూడా వేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
హ్మ్.
5 గంటల కరెంట్ అంటే అది కరెంటు మనం ఏదైనా వైర్ తెగిపోయినా కానీ, ఎక్కడ ట్రాన్స్ఫార్మర్ ప్రాబ్లం వచ్చినా కానీ దానికే సరిపోతుంది కరెంటు.
హ్మ్. హ్మ్.
ఎల్సీ తీసుకుంటే 24 గంటలు ఉంటే ఎప్పుడు ఎల్సీ తీసుకున్నా మళ్ళీ మేము కట్టుకోవడానికి, నీళ్ళు కట్టుకోవడానికి ఎలిజిబుల్గా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. ఇప్పుడు మీ గ్రామం ఉంది కదా! గీసుగొండ. సో, ఈ గ్రామానికి మీ ఆయన ఉండు కదా! ఎమ్మెల్యే ఉండు కదా! ఆయన పనితీరు ఎట్లా చేసిండు?
అవును.
అసలు ఇప్పటివరకు ఏమేం చేసిండు మీ గ్రామంకి?
రోడ్లు బాగున్నాయి మేడం ఫస్ట్.
హ్మ్.
ఆ తర్వాత ఎవరైనా చనిపోయినా కూడా వస్తాడు, చూడడానికి వస్తాడు, పలకరిస్తాడు.
హ్మ్. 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 ఆర్థికంగా ఏమైనా సహాయం చేస్తాడా?
ఆర్థికంగా అంటే ఇప్పుడు భూమి ఎక్కలేము అది సార్ ఎట్లా సార్ అంటే నువ్వు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళు, ఎంఆర్ఓ వారు చేస్తారు, కావాలంటే చేయనంటే మా దగ్గరికి కాంప్లిమెంట్ చేయడానికి అని చెప్తాడు మేడం.
హ్మ్. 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 అయిందా మరి పని?
చేసిండు మేడం.
చేసి.
ఒకటి 24 గుంటలు ఎక్కకపోతే వేరే వాళ్ళ పేరు పడితే అప్పుడు సార్ చెప్తే వాళ్ళు ఎక్కించారు, వాళ్ళదే కదా అని అంటే.
హ్మ్. హ్మ్. నమ్మకం ఉందా మీ ఎమ్మెల్యే పైన, ధర్మారెడ్డి పైన?
సారు ఇంతకుముందు 40,000 మెజార్టీతో గెలిచిండు, కాకపోతే ఇప్పుడు ఎక్కువనే ఆశిస్తున్నాం మంత్రి పదవి వస్తుందని.
హ్మ్. Thank you అన్న.